మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్కి నోటీసులు ఇవ్వడానికి పోలీసులు రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, కొడంగల్లో జరిగినటువంటి ఘటన తెలంగాణ రాజకీయాలను ఊపేస్తుంది. వికారాబాద్ జిల్లా కలెక్టర్ మీద అక్కడ జరిగిన దాడి రాజకీయంగా సంచలనంగా మారింది. ఇప్పటికే 19 మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. కీలకమైన నిందితుడిగా దాడికి పాల్పడ్డ సురేష్ రాజు అనే వ్యక్తి, అతను బీఆర్ఎస్ నాయకుడిగా బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్పుకుంటానే ఉంది. అయితే అతనికి పట్నం నరేందర్ రెడ్డి ద్వారా ఈ పని అప్పచెప్పినట్టు, పట్నం నరేందర్ రెడ్డితో 84 సార్లు ఫోను ఈ మధ్యకాలంలో మాట్లాడినట్టు, పట్నం నరేందర్ రెడ్డి ఆదేశాల మేరకే సురేష్ రాజు కలెక్టర్ మీద దాడికి పాల్పడేట్టు ఇప్పటికే పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. ఈ పట్నం నరేందర్ రెడ్డి కీలకమైనటువంటి సూత్రధారి అని ఇప్పటివరకు పోలీసు రిమాండ్ రిపోర్ట్లో ఆరోపిస్తూ ఉన్నారు. పట్నం నరేందర్ రెడ్డిని కూడా హైదరాబాద్లో కేబీఆర్ పార్కులో వాకింగ్ చేస్తుండగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశాక కొడంగల్ కోర్టుకు తరలించడం, కొడంగల్ కోర్టు ఆదేశాల మేరకు చల్లపల్లి జైలుకు తరలించడం అన్న మనం చూసాం. ఇప్పుడు ఆయన్ని కస్టడీకి తీసుకోవాలని కూడా కస్టడీ పిటిషన్ పోలీసులు వేస్తూ ఉన్నారు. కోర్టు అనుమతిస్తే కస్టడీకి కూడా తీసుకుని విచారిస్తారు. అయితే వాళ్ళు పోలీసులు క్లియర్గా చెప్తుంది ఏంటంటే, ఫోన్ కాంటాక్ట్స్ జరిగాయి సురేష్ రాజు నుంచి పట్నం నరేందర్ రెడ్డికి, పట్నం నరేందర్ నుంచి కేటీఆర్కి. ఈ ఫోన్ కాంటాక్ట్ ద్వారా కేటీఆర్ ఆదేశాల మేరకే, పట్నం నరేందర్ రెడ్డి సూచన డైరెక్షన్ మేరకే ఈ సురేష్ రాజు కలెక్టర్ మీద దాడికి పాల్పడ్డాడు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర. ఈ దాడికి పాల్పడ్డ 19 మందిని ఇప్పటికీ మేము అదుపులో తీసుకున్నాం. మొత్తం 35 మందిని అరెస్ట్ చేసినప్పటికీ కూడా మిగతా వాళ్ళకి ఈ కేసుతో సంబంధం లేదని వాళ్ళని వదిలేశాము. ఈ 19 మంది అక్కడ నిజమైన రైతులు కాదు, వాళ్ళకి అక్కడ ఒక ఎకరం కూడా లేదు, ఉన్నా సరే వాళ్ళ పొలం అక్కడ వెళ్ళటం లేదు, ల్యాండ్ ఎక్విజిషన్లో వాళ్ళ భూమి పోవట్లేదు. వాళ్ళ భూమి పోనప్పుడు వాళ్ళు ఎందుకు కలెక్టర్ మీద దాడి చేశారు? నిజంగా భూమి పోతున్న రైతులు కడుపు మంది దాడి చేస్తే దాని అర్థం ఉంది. కానీ భూమి పోనటువంటి వాళ్ళు, అవకాశం లేనటువంటి వాళ్ళు ఎందుకు కలెక్టర్ మీద దాడి చేశారు? పైగా గ్రామ సభలోకి రైతుల పేరుతో కొంతమంది కారపొళ్ళు, కర్రలు, రాళ్ళు పట్టుకొని వచ్చారు. గ్రామ సభకి ఎందుకు పట్టుకొని వస్తారు? రైతులు కర్రలు రాళ్ళు పట్టుకొని రారు కదా, కారపొడి పొట్టాలు పట్టుకొని రారు కదా. అంటే దాడి చేయాలని ఒక ఇంటెన్షన్తోనే కొంతమంది బీఆర్ఎస్ ప్రేరేపిత కార్యకర్తలు కలెక్టర్ మీద దాడి చేశారు. అది పట్నం నరేందర్ రెడ్డి డైరెక్షన్లో జరిగింది, కీలకమైన సూత్రధారి ఆయనే అనేటువంటిది క్లియర్గా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో ఆరోపిస్తూ ఉన్నారు. ఆ పట్నం నరేందర్ రెడ్డికి ఈ టాస్క్ అప్పచెప్పింది కేటీఆర్. ఎంత ఖర్చైనా పర్లేదు, మీరు ముందుకెళ్ళండి అని చెప్పేసి కేటీఆర్ పట్నం నరేందర్ రెడ్డికి చెప్పారని ఒక ఆడియోని పోలీసులు ఇప్పటికే తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఆడియో ఆధారంగానే కేటీఆర్కి నోటీసులు ఇవ్వబడి తెలుస్తూ ఉంది. కాకపోతే కేటీఆర్కి ఇచ్చే నోటీసు చెల్లుబాటు కావాలి అంటే పట్నం నరేందర్ రెడ్డి ఇంకొంత విచారించాల్సి ఉంది. ఆ పట్నం నరేందర్ రెడ్డి కనుక విచారిస్తే, కస్టడీ తీసుకొని విచారించగలిగితే కొన్ని ఆధారాల ఆధారంగా కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా అనేది చూడాలి. ఇప్పటికైతే మనకున్న సమాచారం కేటీఆర్కి నోటీసులు ఇవ్వడానికి మాత్రం సిద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ విషయాన్ని తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా కేటీఆర్ ఇంటి ముందు పెద్ద ఎత్తున గుమిగూడారు అనేటువంటిది కూడా మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. ఒకవేళ కేటీఆర్కి నోటీసులు ఇచ్చినా, ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేసినా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయాలి అనేది కూడా ఇప్పటికే బీఆర్ఎస్ క్యాడర్కి వెళ్ళిపోయిందంట. ఇప్పుడు మనం నిన్ననే కేటీఆర్ ప్రెస్ మీట్ కూడా చూసాం. అవును, సురేష్ రాజు మా పార్టీ కార్యకర్తే, అయితే అతను కలెక్టర్ మీద దాడికి పాల్పడలేదు, కలెక్టర్ని అడిగాడు, రైతుల తరపున ప్రశ్నించాడు, ప్రశ్నించినందుకు మీరు దాడి అని కేసులు పెడుతున్నారు అని చెప్పేసి కేటీఆర్ చెప్పారు. అయితే ఇప్పుడు పోలీసులు చెప్తుందైనా కాంగ్రెస్ నాయకులు చెప్తుందైనా అక్కడ దాడి జరిగిందో అంటానికి కర్రలు కనపడుతున్నాయి, కారపొడి పట్టాలు కనపడుతున్నాయి, రాళ్ళు కనపడుతున్నాయి, వాహనాల ధ్వంసం కనపడుతుంది. కాబట్టి క్లియర్గా ఇది దాడి అని చెప్పడానికి ఇంకెక్కడ అవకాశం లేదు అనేటువంటిది కాంగ్రెస్ నాయకులు పోలీసులు చెప్తున్న మాట. ప్రత్యేకించి వాళ్ళు చెప్తుంది ఈ 19 మంది ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళు నిజమైన రైతులు కాదు. ఒక రైతులైనా సరే వాళ్ళ పొలాలు వెళ్ళట్లేదు, వాళ్ళ పొలాలు పోనప్పుడు వాళ్ళెందుకు కలెక్టర్ మీద దాడికి పాల్పడ్డారు? ఇది రాజకీయ కుట్రతో జరిగింది తప్ప ఆవేశంతో, ఆగ్రహంతో, ఆవేదనతో జరిగింది కాదు అనేటువంటిది పోలీసులు చెప్తుంది. మరి కేవలం ఫోన్ కాల్స్ ఆధారంగా నోటీస్ ఇస్తే నిలబడతాయా లేదా అనేటువంటి కూడా చూడాల్సి ఉంది. ఇప్పటికి కూడా ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా చాలా సీరియస్గా పోలీసులు తీసుకున్నారు, దాన్ని కూడా వేగవంతం చేశారు. గతంలో కేవలం పోలీసు అధికారిని మాత్రమే విచారించినటువంటి ఈ కేసులో ఇప్పుడు కొత్తగా రాజకీయ నాయకులను కూడా విచారిస్తూ ఉన్నారు. ఇప్పటికే మొత్తం 5 బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి ఉన్నారు. నల్గొండకు సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే ఇవాళ విచారణకు హాజరు కావాల్సింది. గతంలోనే నోటీసులు ఇచ్చినప్పుడు కూడా నా ఆరోగ్యం బాగాలేదు, నేను 14వ తారీఖు విచారణకు వస్తాను అని చెప్పేసి అన్నారు. మరి ఇవాళ విచారణకు వస్తారా లేదా చూడాలి. కానీ ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకుల విచారణ కొనసాగుతుందంటే కేటీఆర్ని ఖచ్చితంగా ఇరికించడానికి ప్రయత్నం జరుగుతుంది. కేటీఆర్ని నెక్స్ట్ టార్గెట్ కేటీఆర్ అనేటువంటిది ఫోన్ ట్యాపింగ్ కేసులు కూడా క్లియర్ కనపడుతుంది. కాకపోతే ఒక అనుమానం ఏంటంటే ఇప్పుడు 11 నెలల కాలంలో దాదాపు 11 సార్లు కేటీఆర్ అరెస్ట్ అనే లీకులు ఈ ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఈ రోజు వరకు అరెస్ట్ చేసింది లేదు. ఇప్పటికైనా కేటీఆర్ని అరెస్ట్ చేస్తారా లేదా అనేటువంటి చూడాల్సి ఉంది. ఎందుకంటే అనేక మార్లు కేటీఆర్ అరెస్ట్ అవుతున్నాడు, కేటీఆర్కి నోటీసులు వస్తున్నాయని విన్న జనాలకి ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి. కానీ ఇప్పటి వరకు ఈ పర్టికులర్ వికారాబాద్ జిల్లా కలెక్టర్ మీద జరిగిన దాడి కేసులో అయితే రిమాండ్ రిపోర్ట్లో కూడా కేటీఆర్ ప్రస్తావన వచ్చింది.
ఇప్పటికే ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నాడు. దాడిలో కీలకంగా పాల్గొన్నటువంటి సురేష్ రాజు అరెస్ట్ అయి ఉన్నాడు. వాళ్ళతో పాటు మొత్తం 19 మంది అరెస్ట్ అయి ఉన్నారు. మరి ఈ 19 మందిని కస్టడీలోకి తీసుకోగలిగితే, పట్నం నరేందర్ రెడ్డిని ప్రధానంగా విచారించగలిగితే, పట్నం నరేందర్ రెడ్డి కేటీఆర్ ఏం మాట్లాడుకున్నారు, కేటీఆర్ పట్నం నరేందర్ రెడ్డికి ఏం చెప్పాడు అనేటువంటిది కూడా పోలీసులు కనుక రాగలిగితే కేటీఆర్ని ఇరికించే అవకాశం, ఖచ్చితంగా కేటీఆర్ని దోషిగా నిలబెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అరెస్టు చేయటం ఒక ఎత్తు, నేరాన్ని నిరూపించగలగటం ఒక ఎత్తు. ఒకవేళ అరెస్టు చేసి కనుక కేటీఆర్ నేరాన్ని నిరూపించలేకపోతే అది కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి మచ్చయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఇది కొడంగల్ నియోజకవర్గం, అంటే రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో స్వయంగా జరిగినటువంటి సంఘటన. ప్రధానంగా కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పేరుతోటి వెంకర్రెడ్డి అనేటువంటి ఒక అధికారిని రేవంత్ రెడ్డి నియమించేసి కొడంగల్ అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో ఆ వెంకర్రెడ్డి మీద బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ఆరోపణ చేస్తూ ఉంది. వెంకర్రెడ్డి రైతులను బెదిరిస్తున్నాడు, 80% రైతులు ఇచ్చారు, మీరు 20% మంది రైతులు ఎందుకు గొడవ చేస్తున్నారు, ఇలా అక్కడున్న గిరిజన రైతులను ప్రధానంగా బెదిరిస్తున్నాడు. ఇది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నిన్న కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బీఆర్ఎస్కు ఉన్నటువంటి కేటీఆర్ స్వయంగా చేసినటువంటి ఆరోపణలు ఇవి. వెంకరెడ్డిని జోసుగా నిలబెట్టే ప్రయత్నం, వెంకర్రెడ్డి వల్లనే రైతుల ఆగ్రహానికి గురై దాడి చేశారని చూపించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న వాదన. ఈ వాదన నుంచి కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళాలి అంటే కొడంగల్లో జరిగిన విషయాన్ని బీఆర్ఎస్ పార్టీయే చేసిందని నిరూపించాలంటే స్వయంగా కేటీఆర్ ఉన్నటువంటి కేటీఆర్ ఫోన్ కాల్ ద్వారా మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు చూపించగలగాలి, కేటీఆర్ని దోషిగా చూపించగలగాలి. మరి ఆ మేరకు ప్రయత్నం జరిగిద్దా లేదా అనేటువంటి చూడాలి. ఎందుకంటే ఒక అనుమానం ఏంటంటే మన రేవ్ పార్టీలో కూడా కేటీఆర్ని టార్గెట్ చేశారు, కానీ కేటీఆర్ ఉన్నట్టు కానీ, కేటీఆర్కి సంబంధం ఉన్నట్టు కానీ, అక్కడ డ్రగ్స్ ఉన్నట్టు కానీ, అది రేవ్ పార్టీ అన్నట్టు కానీ ప్రూవ్ చేయటం కొంత ఫెయిల్యూర్ జరిగిందనే విమర్శ ఉంది. మరి ఇప్పుడు కేటీఆర్ని ఏ రకంగా టార్గెట్ చేస్తారు, కేటీఆర్ అరెస్టు ఇప్పటికైనా జరుగుతుందా లేదా అనేటువంటి చూడాల్సి ఉంది. కానీ స్వయంగా ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా ఉన్నారు. కుట్రపూరితంగా చేయటం అనేటువంటిది ఒక డైరెక్షన్లో డబ్బులు పెట్టి మరీ అక్కడ భూమి కోల్పోని రైతుల్ని హైదరాబాద్ మణికొండలో నివాసం ఉంటున్నటువంటి ఒక అతన్ని పిలిపించి అక్కడ పెట్టి బీఆర్ఎస్ నాయకుడిగా అక్కడ రైతుల్ని రెచ్చగొట్టి కావాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ మీద దాడి చేపించడం అయితే ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మరి చూడాలి కేటీఆర్కి ఆ నోటీసులు ఏ టైంలో వెళ్తాయి ఏంటి అని ఉంటుంది. కానీ రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా కేటీఆర్ ఇంటి ముందు పెద్ద ఎత్తున గుమిగూడినట్టు తెలుస్తూ ఉంది.